నమస్తే అండి, welcome to beauty of life hundred YouTube channel. Millets సిరిధాన్యాలు ఆరోగ్యానికి మంచిదా కాదా అనే విషయం గురించి మాట్లాడుకుందామండి. నా వీడియోస్ కింద కామెంట్స్లో చాలామంది హెల్త్ గురించి వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకుంటున్నారు. అందులో మిల్లెట్స్ తిన్న తర్వాత హెల్త్ ఇంప్రూవ్ అయిందని కొంతమంది, కొన్ని హెల్త్ ఇష్యూస్ అలాగే థైరాయిడ్ తగ్గలేదని కొంతమంది చెప్తున్నారు. ఆ కామెంట్స్ మీకు కూడా చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీశాను. మిల్లెట్స్ తిన్న తర్వాత మీ హెల్త్ ఇంప్రూవ్ అయ్యి అంతా బాగుంటే పర్వాలేదు, కంటిన్యూ చేయొచ్చు. మిల్లెట్స్ తిన్న తర్వాత హెల్త్ ఇష్యూస్, థైరాయిడ్ లాంటివి ఎక్కువ ఎక్కువ అవుతున్నాయని కొంతమంది అంటున్నారు. హెల్త్ ఇష్యూస్ తగ్గలేదు, కొత్తవి ఏవైనా వచ్చాయంటే ఫస్ట్ మనం అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఈ మిల్లెట్ ఫుడ్ తినడం వల్లే మనకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయా లేదా మన లైఫ్ స్టైల్ వలన అనేది ఒకటి అబ్జర్వ్ చేసుకోవాలండి. అలాగే
మిల్లెట్స్ తింటున్నాం, అలాగే ఖాదర్వల్లి గారు చెప్పిన లైఫ్ స్టైల్ ఫాలో అవుతున్నాం అనుకునే వాళ్ళు.
అనుకున్నప్పుడు ఖాదర్వల్లి గారు మిల్లెట్స్ తినమని చెప్పడంతో పాటు ఒక గంట వాకింగ్ అలాగే పదిహేను నిమిషాలు మెడిటేషన్ కూడా కంపల్సరీ చేయమని చెప్పారు. ఇవి కూడా చేస్తున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. శారీరక శ్రమతో కూడిన వృత్తి అంటే ఫిజికల్ యాక్టివిటీ బాగా ఉండే ప్రొఫెషన్ ఉంటే పర్వాలేదండి. అలా లేనప్పుడు కంపల్సరీ వాకింగ్ చేయాలి. అలాగే ఈ రోజుల్లో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎక్కువ శారీరక శ్రమ ఉండే పనులు ఉండడం లేదు కాబట్టి కనీసం రోజులో ఒక గంట కేటాయించి వాకింగ్ కంపల్సరీ చేయాలి. అలాగే మనకు బాడీకి మనం ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తామో మైండ్ను కూడా అంతే కామ్గా ఉంచడం కోసం కంపల్సరీ ఒక పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయాలి. ఇవన్నీ ఫాలో అవుతున్న హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయంటే మీ ప్రాబ్లంకి సంబంధించిన డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలండి. హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అవుతున్నా, అలాగే కొత్త ప్రాబ్లమ్స్ వచ్చినా, థైరాయిడ్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నా ఫుడ్తోనే తగ్గించుకోవాలని వెయిట్ చేయకుండా డాక్టర్ని కలిసి మీ ఫుడ్ హెల్త్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అడ్వైస్ తీసుకోండి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కిడ్నీకి సంబంధించిన వాళ్ళు, డయాబెటిక్ అయితే డయాబెటిక్ సంబంధించిన డాక్టర్స్, అలాగే నార్మల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు జనరల్ ఫిజిషియన్ కలవచ్చు. థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు జనరల్ ఫిజిషియన్ అయినా కలవచ్చు. అలాగే అర్బన్ ఏరియాస్లో అలాగే సిటీస్లో ఎండోక్రైనాలజిస్ట్ అని ఉంటారండి, థైరాయిడ్కి స్పెషలిస్టు. ఎండోక్రైనాలజిస్ట్నైనా కలిసి మీరు ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అలాగే మిడ్ మిల్లెట్స్ ఫుడ్ తింటున్నాము, కషాయాలు తాగుతున్నాము, ఈ ఫుడ్కి ఈ ప్రాబ్లంకి పర్వాలేదా అని ఆ విషయం కూడా మీరు డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు డాక్టర్ని అడిగి. డాక్టర్ ఖాదర్వల్లి గారు ఈ మిల్లెట్స్ వల్ల థైరాయిడ్ పెరగదని చెప్పారండి. మీకు ఇంకా డౌట్ ఉంటే వాటి గురించి నేను డాక్ ఖాదర్వల్లి గారి మీటింగ్కి అటెండ్ అయ్యానండి. ఆ వీడియోలో థైరాయిడ్ మిల్లెట్స్ ఈ రిలేటెడ్గా దీనికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఇస్తాను. ఎవరికైనా డౌట్ ఉంటే అది ఓపెన్ చేసి చూడొచ్చు. మీరు డైరెక్ట్గా ఆయన నోటి నుంచి వచ్చిన ఆన్సరే వినొచ్చు.
ఇవి ప్రాబ్లమ్స్కి నాకు తెలిసిన సొల్యూషన్ ఎక్స్ప్లెనేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బ్యూటీ ఆఫ్ లైఫ్ హండ్రెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.